T S double నైన్కి స్వాగతం. పాపన్నపేట మండలంలో పలు గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, రైతులు ఎవరూ అధైర్యపడొద్దని సూచించారు. దళారులను ఆశ్రయించకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో తమ ధాన్యాన్ని విక్రయించాలని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సూచించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ సెల్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, కొత్తపల్లి సొసైటీ చైర్మన్ తలా రమేష్, మల్లప్ప, నరేందర్ గౌడ్, శ్రీకాంతప్ప, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కానివ్వండి, నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి మెదక్ నియోజకవర్గాన్ని ముందు పెడతామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి ఇదే కాకుండా మరి ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నా, గత పదేళ్లలో మరి ఏడుపాయల అమ్మవారికి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి మాయమాటలు మోసపు మాటలు చెప్పి మరి కనీసం ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా పదేళ్లలో మరి ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలా. మరి మనం గెలిచిన వెంటనే మరి ఎన్నికలు లేకపోయినా, అంటే నేను ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది, ఎన్నికల ముందు ఒకలాగా ఎన్నికల తర్వాత ఒకలాగా ఉండే రకం మేము కాదు. ఏదున్నా ప్రజలతో ఉంటాం, ప్రజల కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం, ప్రజలతో కలిసి పనిచేస్తాం, ప్రజల కష్టాలు తీర్చే విధంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఇవాళ ఏడుపాయల అమ్మవారికి అమ్మవారి ఆలయానికి ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి మరి బ్రహ్మాండంగా ఫండ్స్ ఇచ్చుకొని అభివృ ఆలయం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం, మెదక్ చర్చ్ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం, ఇంకా పాపన్నపేట మండలిని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మరి సేవా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో ముందు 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 వరుసలో పాపన్నపేట ఉండేటట్టు మరి మేము పనిచేస్తామని చెప్పి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మరి ప్రత్యేకంగా ఇంకొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ thank you.